అత్యంత ఆదరణ పొందుతున్న number 1 premium range beauty products ARM Pearl Beauty.
కోల్కతాలో జూనియర్ డాక్టర్ అభయ హత్యాచార ఘటన దేశాన్ని కుదిపేస్తోంది. డాక్టర్లు రోడ్డెక్కారు. అత్యవసర వైద్య సేవలు మినహా అన్నీ ఆపేశారు. అభయకు న్యాయం చేయాలంటూ నిరసన తెలుపుతున్నారు. డాక్టర్లకు మద్దతుగా ప్రజలు కూడా ఆందోళనకు దిగుతున్నారు. దేశమంతా ఏకమైంది. బాధితురాలికి న్యాయం చేయాలని కోరుతున్నారు ప్రతి ఒక్కరూ. ఈ క్రమంలో దేశంలోని ప్రతి రాష్ట్రంలో డాక్టర్లు ఆందోళన చేస్తున్నారు. అలానే హైదరాబాద్లోని ESI ఆసుపత్రిలో డాక్టర్లు నిరసన తెలిపారు. We want justice అంటూ నినాదాలు చేశారు. డాక్టర్లకు రక్షణ లేనప్పుడు రోగులకు వైద్యం ఎవరు చేస్తారని ప్రశ్నిస్తున్నారు. ఫ్లెక్సీలు, ప్లకార్డులతో రోడ్డెక్కారు డాక్టర్లు. బాధితురాలికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఆసుపత్రిలోని డాక్టర్లందరూ ఆందోళనకు దిగారు. ప్లకార్డులు ప్రదర్శిస్తూ న్యాయం కోసం డిమాండ్ చేస్తున్నారు.
నా పేరు Ashalatha, All India Democratic Women Association, తెలుగులో అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం. వారి స్టేట్ వైడ్గా ఎప్పుడైతే 8వ తారీఖు ఈ ఘటన జరిగిందో అప్పటి నుంచి మాది ఆల్ ఇండియా లెవెల్గా ఈ ప్రొటెస్ట్ చేస్తూనే ఉన్నాము. అంటే ఇది ఒక ఫస్ట్ది కాదు. నిర్భయ ఘటన తర్వాత మళ్ళీ ఎన్నో ఘటనలు జరిగినాయి. మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో దిశ ఘటన జరిగింది. ఆ తర్వాత ఇంకొక మెడికల్ అమ్మాయిది జరిగింది. అంటే ఇట్లా జరుగుతూ పోతున్నాయి. చట్టాలు వచ్చినాయి కానీ చట్టాలు అమల్లోకి వస్తలేవు. ఎప్పుడైతే చట్టాలు అమల్లోకి వస్తలేవో భయం అనేది పోయింది పూర్తిగా. ఎవరేం చేస్తారులే అన్నట్టు అయిపోతూ ఉంది. అందుగురించి మేము అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం మా డిమాండ్ ఏంటంటే, ఒకటి చట్టాలు పకడ్బందీ చేయాలి. రెండోది, ఈ ఘటన జరిగిన కలకత్తాలో ఏదైతే ఘటన జరిగిందో ఎఫ్ఐఆర్ తొందరగా రాసేది పోయి ఎఫ్ఐఆర్ చేయకుండా అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నదని అనడం, అంటే ఇది ఇంత పెద్ద ఘటన జరిగిన తర్వాత ఆత్మహత్య చేసుకుందని అనడం చాలా ఘోరం. ఇది మేము అనేది ఏంటంటే, ఈ అత్యాచారం చేసిన వాడు ఒక్కడే కాదు, ఇంకా ఉన్నారు. ఎఫ్ఐఆర్ ఎందుకు దర్జ చేయలే అది అనేది మేము అంటే ఈ పోరాటం ఇంతటితో ఆగేది కాదు. ఇంకా మేము ఎప్పటి వరకైతే సరైన చట్టాలు అవి పకడ్బందీ కావో అప్పటి వరకు మేము ఆందోళన చేస్తూ ఉంటాము. ఈ అమ్మాయికి, ఈ అమ్మాయి కుటుంబానికి ప్రభుత్వం అడిగేది, ప్రభుత్వంని మేము అనేది ఏంటంటే అమ్మాయి వాళ్ళకి రక్షణ ఇవ్వాలి, రెండోది న్యాయం జరగాలి ఆ కుటుంబానికి.
నేను డాక్టర్ విశాలి, ఇక్కడ ప్లాస్టిక్ సర్జరీ చదువుతున్నాను. ఇవాళ మేము ఇక్కడ జరుగుతున్న ప్రొటెస్ట్ ఏంటంటే, ఆర్జీకర్ హాస్పిటల్లో ఒక డాక్టర్కి జరిగిన ఇన్సిడెంట్ వల్ల, అదొక డాక్టర్ అనే కాదు, ఒక ఆడపిల్లకి జరిగిన విషయం కోసము మేము ఇవాళనే కాదు, జరిగిన రోజు నుంచి ప్రతిరోజు పోరాడుతూనే ఉన్నాము. ఈ ప్రొటెస్ట్ అనేది మేము కంటిన్యూస్గా చేస్తూనే ఉంటాము, మాకు న్యాయం వచ్చే వరకు కూడా.
ఈ పోరాటం ఇక్కడనే కాదు, ప్రతి కాలేజ్లో జరుగుతుంది. ఈ అవేర్నెస్ ఎందుకు అని అంటే, ఇది ఒక డాక్టర్కి డ్యూటీలో చేస్తున్నప్పుడే ఇలా జరుగుతున్నప్పుడు బయట ఇంకా ఆయనతో సేఫ్టీ లేదని అర్థము. సో మేము చేసేది ఎందుకు ప్రొటెస్ట్ అని అంటే, ఈ విధంగా అన్ని వర్గాల వాళ్ళకి ఈ న్యూస్ వెళ్ళి వాళ్ళకి అసలు ఈ ఇన్సిడెంట్ జరిగిందనే తెలీదు. సో మా ద్వారా ఇన్సిడెంట్ గురించి తెలుసుకొని గవర్నమెంట్ దీనికి ఈ ప్రొటెస్ట్ చూసి డాక్టర్లు అందరూ ఇప్పుడు రోడ్డు పైకి వచ్చారు, వాళ్ళ న్యాయం కోసం వాళ్ళే పోరాడుతున్నారు, మనం కూడా దీనికి సపోర్ట్ చేయాలని వాళ్ళు తెలుసుకొని మాకు ఏదన్నా సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అలా ప్రొవైడ్ చేస్తారని కోరుకుంటున్నాం.
ESI నుంచి జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నాను, రెసిడెంట్ డాక్టర్ అసోసియేషన్ తరపున. యాక్చువల్లీ మేము ఇక్కడ ధర్నా చేయడానికి, స్ట్రైక్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ నెల ఆగస్టు 8వ తారీఖున కోల్కతా పట్టణంలో ఒక ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ఒక మహిళ పైన దాడులు జరిగింది. అంటే లైక్ లైంగిక దాడులు. ఇలాంటి దాడులు అసలు జరగకుండా ఉండడానికి, అంటే ఇంతకుముందు ఎన్నో ఇలాంటి అత్యాచారాలు అన్నీ జరిగాయి, కానీ ఇప్పటికీ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఈ చర్యల గురించి ఎట్టి పరిస్థితుల్లో ఫ్యూచర్లో ఇలాంటి ఇబ్బందులు కాకుండా ఉండడానికి మేము ఇంత పెద్ద ఎత్తున స్ట్రైకులు చేస్తున్నాము. గత వారం రోజుల నుంచి మేము ఎవరు కూడా అసలు ఎలాంటి అంటే విధులకు హాజరు కాకుండా ఓన్లీ ఎమర్జెన్సీ విధులు మాత్రమే చేస్తూ మిగతావన్నీ ఆపేస్తూ ఈ పెద్ద ఎత్తున ఈ స్ట్రైకులు అన్నీ చేయడం జరుగుతుంది. మెయిన్గా మాకు కావాల్సిన డిమాండ్లు ఏంటంటే, ప్రతి ప్రభుత్వ కాలేజీలో రెసిడెంట్ డాక్టర్లకు మెయిన్గా ఫస్ట్ వాళ్ళకు భద్రతా పరంగా అన్ని చర్యలు తీసుకోవాలి, దానికి ముఖ్య ఉద్దేశం. ఇంకొకటి, ఈ బాధితురాలకి సంబంధించిన వెంటనే న్యాయం జరగాలని. ఇంకొకటి సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్, దీని గురించి వెంటనే ఆల్రెడీ దీని గురించి సంబంధిత అంశాలన్నీ హెల్త్ మినిస్టర్తో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా సెంట్రల్ వరకు తీసుకెళ్తామని చెప్పారు. సో ఈరోజు ఎట్లాగో సుప్రీంకోర్టులో హియరింగ్ కూడా జరుగుతుంది. సో మా వరకు సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్, దాంతోపాటు ఇంకా మాకు కావాల్సిన సదుపాయాలన్నీ నెరవేర్చే వరకు ఇలాంటి ఇప్పుడున్న ప్రస్తుతం ఈ పోరాటం మాత్రం కంటిన్యూ చేస్తూనే ఉంటాము.
ఒక్క ESI ఆసుపత్రిలో మాత్రమే కాదు, దేశంలోని ప్రతి ఆసుపత్రిలో డాక్టర్లు నిరసన తెలుపుతున్నారు. బాధితురాలికి న్యాయం జరిగేంత వరకు పోరాటం ఆపేది లేదని చెప్తున్నారు డాక్టర్లు.